మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ ప్రైజ్ the lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో మనిషికి విజయం కావాలి. విజయం కోసమే మనిషి తాపత్రయపడుతుంటాడు, ప్రయాసపడుతుంటాడు. విజయం మనకి ఆనందాన్ని ఇస్తుంది. ఆ విజయం మనిషిని గౌరవాన్ని, ఘనతను తీసుకువస్తుంది, గుర్తింపును ఇస్తుంది. కాబట్టి మనిషి విజయం సాధించాలని ఆరాటపడుతుంటాడు. విజయం కోసం పాకులాడుతుంటాడు, పరిగెడుతూ ఉంటాడు, కష్టపడుతుంటాడు, విశ్రాంతి లేకుండా పనిచేస్తూ ఉంటాడు. కానీ విజయం సాధించాలని మాత్రం పట్టుదలతో కలిగి ఉన్న ఎవరైతే ఉన్నారో వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఘనతను పొందాలి, నీకంటూ ఒక ప్రత్యేకమైన స్థానం కలిగి ఉండాలి అని నువ్వు ఎప్పుడైతే ఆశపడుతున్నావో, నీవు కష్టపడటం లేదా క్రమశిక్షణ కలిగి జీవించటం, ప్రతి విషయంలో ప్రార్థన చేసుకుని దేవుణ్ణి అడుక్కుంటూ ముందుకు సాగిపోయే వారిగా ఉంటాము. అలాంటి వారికి తప్పకుండా విజయం ఒక ఆనందాన్ని కలిగిస్తుంది, ఆ అనుభూతిని మనకి ఇస్తుంది. అయితే నీవు విజయం సాధించాలని, ఈ లోకంలో ఉన్నంత వరకు నీకంటూ ఒక గుర్తింపు రావాలని, లేదా ఈ గౌరవంగా బ్రతకాలని నువ్వు ఆశపడుతున్నట్లు అయితే నువ్వేం చేయాలంటే, మొదటిగా దేవుణ్ణి మొరపెట్టుకోవాలి, ఆయన్ని అడగాలి. తండ్రి, ఇలాగా నా జీవితాన్ని మార్చుకోవాలని ఆశపడుతున్నాను, నా జీవితంలో ఈ విధంగా మంచిగా కలిగి ఉండాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి మీరు నాకు సహాయం చేయాలి, మీరు నాకు తోడు ఉండాలి. మీరు తోడు ఉన్నట్లయితే నేను ముందుకు సాగిపోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలైన నీవు నీ సొంత ఆ జ్ఞానంతో లేదా నీ సొంత ఆలోచనతోటి ముందుకు పోకుండా దేవుడిచ్చిన ఆ జ్ఞానంతో దేవుడు చూపించిన మార్గం వైపు ఆయన్ని ఆరాధించుకుంటూ, ప్రార్థన చేసుకుంటూ ముందుకు సాగిపోయేవారిగా ఉన్నట్లయితే దేవుడు నీకు ఒక అద్భుతమైన విజయాన్ని నీకు కలగజేస్తాడు. అట్లాగా కాకుండా నిన్ను ఘనపరిచేవాడుగా ఉంటాడు, నీ తలని పైకెత్తేవాడుగా ఆయన ఉన్నాడు. కాబట్టి నువ్వు చేయవలసింది మొట్టమొదటి దేవుణ్ణి అడగటము, దేవుణ్ణి ప్రార్థన చేసుకోవటం. కాబట్టి నీవు ఎప్పుడైతే దేవుణ్ణి అడుగుతున్నావో, దేవుణ్ణి ప్రార్థన చేసుకుంటున్నావో, దేవుడు నీకు అవకాశాన్ని ఇచ్చి నిన్ను దేవుడు దీవించాలని, విజయం అనేది నీకు అందించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. మరి నువ్వు కోరుకునేవాడిగా ఉంటున్నావా? ఆ విధంగా సాగిపోవాలని, ఆ విధంగా దేవుని చిత్తాన్ని తెలుసుకొని, దేవుని సహాయాన్ని కోరుకొని ముందుకు సాగిపోయేవారిగా ఉండాలని నేను మీ అందరినీ కోరుకుంటున్నాను. దేవుడి చిన్న మాటలని దీవించి, ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్.